ఇది next one. Here see this in adjacent figure AC is equal to 6 centimeters, AB is equal to 5 centimeters and angle BAC is equal to 30 degrees. Find the area of the triangle. So పక్కనున్న పటంలో AC is equal to 6 centimeters. So ఇది C అండి, ఇది 6 centimeters. Okay, happy. Angle BAC is equal to 30 degrees అయిన త్రిభుజ వైశాల్యాన్ని కనుగొనండి. So what is the area of triangle అమ్మా? Half into base into height. ఇది బేస్, హైట్ అంటే ఏంది? సో ఇక్కడ నుంచి భూమి నుంచి లంబంగా ఒక లైన్ గీస్తే అది హైట్ అవుద్ది. ఇప్పుడు ఇది లంబం అన్నాం, ఇది 30 కాబట్టి ఇది 60, ఇది 30 కాబట్టి ఇది 60. సింపుల్. 90కి ఆపోజిట్లో ఏముంది? 5 సెంటీమీటర్స్ ఉంది. మనం ఇందాకే 600 మీటర్ల నావ లెక్కలో చూసాం. 90కి ఆపోజిట్లో ఎంతైతే వాల్యూ ఉంటుందో 30కి ఆపోజిట్లో అందులో సగం ఉంటుంది. కాబట్టి ఇది 5లో సగం అంటే 5/2. Okay, that is a height. Simple. కాబట్టి హాఫ్ ఇంటూ బేస్ ఎంత? 6, హైట్ ఎంత? 5/2, 2 ముళ్ళ 6, 15/2, 7.5 centimetre square, 7.5 centimetre square. Okay and simple. అంతే, అంతకుమించి ఏం చేయాల్సిన అవసరం లేదు. 90కి ఆపోజిట్లో ఏముంది? 30కి ఆపోజిట్లో అందులో సగం ఉంటుంది, 5/2. The base AC was 6 centimeters, the height was 5/2 centimeters. The area of triangle is half into base into height, half into base into height. So ఎంత అయిందండి మొత్తం? 7.5 సెంటీమీటర్ స్క్వేర్ అయింది. ఇంకా ఎనీ డౌట్ here?